ఎప్పుడు కూడా మన లైఫ్ని రెండు డిటర్మైన్ చేస్తుంటాయండి, మన బ్రెయిన్ కానీ హార్ట్ కానీ. ఎక్కడ ఏది వాడాలో అది ఇంపార్టెంట్. చాలామంది ఎక్కడ మిస్ అవుతారంటే, ఎక్కడైతే వాళ్ళు హార్ట్ వాడాలో అక్కడ బ్రెయిన్, ఎక్కడైతే బ్రెయిన్ వాడాలో అక్కడ హార్ట్. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో హార్ట్ వాడాలి. సార్ నా భార్య కదా ఏం చేస్తుంది, పెద్ద బిజినెస్ డీలింగ్లా కాకుండా కొన్ని కొన్ని తప్పులు చేసినా that's okay, she my wife ultimately అనేటట్టు ఉండాలి అంతే.
That is not a business part of.
ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి ప్రేమించి రోజు ఏదో ఒక రూపంలో డబ్బులు తెచ్చిచ్చి ఆ డబ్బులన్నీ అయిపోయాక మెడలో చైన్ తీసిచ్చి ఎంతైనా నేను అతన్ని నమ్మి ఉన్నాను కదండి అని మాట్లాడతాను. ఒక ఆవిడ నాకు తెలుసు, ఎప్పుడైనా కోపం వస్తే నెలకోసారి వాళ్ళ ఆయన ఆమెను కొడతాడు. నెలకోసారి ఎప్పుడైనా కోపం వస్తే కొడతాడు. ఎలా కొడతాడంటే ఇంకా రక్తాలు వచ్చేటట్టు కొడతాడు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ అయ్యో నేను అలా కాదు ఇలా కాదు సారీ అని చెప్ప ఒకసారి జరిగింది సరే పోనీ కోపంలో భార్య కాబట్టి అనుకోవచ్చు. అలా గత పదేళ్లుగా జరుగుతుంటే అర్థం ఏంటి?
నమస్తే, Lifology కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి ఈ వారం ఎపిసోడ్లో చాలా మరొక ముఖ్యమైనటువంటి అంశం గురించి మనం మాట్లాడబోతున్నాం. మోసపోవడం అనేది మనిషి జీవితంలో చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇన్ని రకాలుగా తెలిసిన వాళ్ళ చేతిలో కూడా ఒక్కోసారి మోసపోతూ ఉంటాం. ఇలాంటి వాళ్ళను గుర్తించడం ఎలాగా, దాని నుంచి ఎలా తప్పించుకోవాలి? సింపుల్, ఇది మన డైలీ లైఫ్లో జరుగుతూ ఉంటుంది, ఎప్పుడు మనం ఎదురు ఫేస్ చేస్తూనే ఉంటాం. దీని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో ఉన్నారు లైఫ్ కోచ్ హరీష్ గారు. హరీష్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఇది రకరకాల ముసుగులు వేసుకుంటారు మనుషులు, చాలా మంచి వాళ్ళలాగా నమ్మించి ముసుగులు వేసుకుంటారు.
చాలా మంచి వాళ్ళుగా నమ్మించి
ఒక్కోసారి తెలిసిన వాళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటారు.
అవును
ఎలాగంటే ఒక వ్యక్తి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. ఏ వ్యక్తి ఇతను కంప్లీట్గా నెగిటివ్ అని చెప్పలేము, ఇతను కంప్లీట్గా పాజిటివ్ అని చెప్పలేము.
పాజిటివ్
ప్రతి మనిషిలోనూ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి.
బట్ మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఇతను మనల్ని మోసం మోసం చేస్తున్నాడు, ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయడం ఎలాగా?
ఎప్పుడు కూడా మన లైఫ్ని రెండు డిటర్మైన్ చేస్తుంటాయండి, మన బ్రెయిన్ కానీ హార్ట్ కానీ. ఎక్కడ ఏది వాడాలో అది ఇంపార్టెంట్. అఫ్కోర్స్ రెండు చోట్ల రెండు వాడుతుంటాం, బట్ మోతాదు పర్సంటేజ్. కొంతమంది నేను అతన్ని నమ్మి బిజినెస్లో పెట్టానండి అంటారు.
నమ్మడం మన తప్పు కదా ఫస్ట్.
బిజినెస్ అంటే డబ్బు, వాటి లావాదేవీలు ఉంటాయి, దాన్ని నమ్మకూడదు. అక్కడ మనసు పెట్టద్దు, బ్రెయిన్ పెట్టి క్యాల్కులేట్ చేయాలి. ఒక అతను నా దగ్గరికి ఇట్లాగొచ్చి
అంటే పూర్తిగా నమ్మడం తప్పని కూడా అనలేము.
అదే పర్సంటేజ్ అంతే, పర్సంటేజ్ పెట్టకూడదు.
కన్స్ట్రక్టివ్ కన్స్ట్రక్టివ్ గాల్లో దీపం పెట్టకూడదు.
నన్ను అక్కడెక్కడో ల్యాండ్ కొంటే చాలా బాగా వస్తుంది, కలిసి వస్తుంది కలిసి వస్తుంది అన్నాడండి, నన్ను నిండుగా ముంచాడండి అన్నారు.
అవును,
వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే నువ్వు ల్యాండ్ పెట్టడం నీ ఫ్రెండ్ అన్నావు, కన్సిడర్ చేసావు, ఓకే. కానీ అక్కడ నిజంగా అంత డబ్బులు వస్తాయా, అది రిటర్న్ అవుతుందా, అది అసలు దానికి అంత వాల్యూ ఉందా, అందులో పేపర్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, అవి చూసుకోవడానికి బ్రెయిన్ అవసరం. చాలామంది ఎక్కడ మిస్ అవుతారంటే ఎక్కడైతే వాళ్ళు హార్ట్ వాడాలో అక్కడ బ్రెయిన్, ఎక్కడైతే బ్రెయిన్ వాడాలో అక్కడ హార్ట్. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో హార్ట్ వాడాలి. నా భార్య కదా ఏం చేస్తుంది, పెద్ద బిజినెస్ డీలింగ్లా కాకుండా కొన్ని కొన్ని తప్పులు చేసినా that's okay, she my wife ultimately అనేటట్టు ఉండాలి, అంతే.
That is not a business, part of
అక్కడ తెలివి వాడతారు, నువ్వు అట్లా చేసావు, ఆ రోజు నువ్వు ఇట్లా అన్నావు, ఈ రోజు ఇలా అన్నావు అని చెప్పి అక్కడ వాడతారు. అదే ఇక బయటకు వచ్చేసరికి ఇక్కడ మనుషులందరూ మోసపోయేది ఎక్కడవుతుందంటే మన ఎవరు మన కాని వాళ్ళు ఎవరు అని గుర్తించలేకపోవడం చాలా మోసములో జరిగే ఫస్ట్ థింగ్. ఈ మోసంలో ఎవరైనా మన మోసం చేయాలనుకుంటే కొన్ని హైలైట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ అన్నెసరీగా పొగుడతాడు, ఫ్లాటరింగ్ అన్నెసరీగా, అసలు సంబంధం ఉండదు.
ఫ్లాటరింగ్.
మనం ఇంతే ఉంటాం, బాయ్ ఏం పొడుగున్నావు అన్న అంటే వాడు అబద్ధం చెప్తున్నాడు అని సింపుల్. కానీ నన్ను నన్ను నన్నులా చూశాడండి అని మాట్లాడేవాడు తెలుసు నాకు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి ప్రేమించి రోజు ఏదో ఒక రూపంలో డబ్బులు తెచ్చిచ్చి ఆ డబ్బులన్నీ అయిపోయాక మెడలో చైన్ తీసిచ్చి ఎంతైనా నేను అతన్ని నమ్మి ఉన్నాను కదండి అని మాట్లాడుతుంది. ఎంత సింపుల్, రోజు నిన్ను ఏదో రకంగా డబ్బులు అడుగుతున్నాడంటే మా కామన్ సెన్స్ కదా, నువ్వు అంత డబ్బులు ఎలా ఇచ్చావంటే నేను నమ్మానండి అని. So very very fundamental logic ఏంటంటే మనం ఎమోషనల్గా వాళ్ళ మీద ఇన్వాల్వ్ అయిపోయి ఇంక ఇదంతా నిజమేననుకుని కామన్ సెన్స్ అనే ఐటెం తీసి పక్కన పెడతాం. ఇది చాలా చాలా తప్పు. సో ఎవరైనా సరే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అన్నెసరీగా నిన్ను పొగిడి అన్నెసెసరీగా లేనిపోని చోట్ల హైప్ చేస్తున్నారంటే అక్కడ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రెండో చెప్తాను, ఎప్పుడు కూడా మాస్క్లో సొసైటల్ మాస్క్ అని ఉంటుంది. అంటే బయటకి కనిపించే మాస్కులు వేరుగా ఉంటాయి. బయట చాలా మంచివాడిగాను చాలా గొప్పవాడిగాను ఉన్నవాళ్ళ మాస్క్ ఉంటే ఆ మాస్క్ ఏదో రోజు పక్కకు జరుగుతుంది, అది గమనించాలి. ఎప్పుడైనా ఒకవేళ నిజంగా రిలేషన్షిప్లోకి వెళ్ళాలి, నిజంగా ఒక మనస్ఫూర్తి ఒక బంధంలోకి వెళ్ళాలి, ఆర్ నువ్వు ఏదైనా డబ్బు పెడుతున్నావో లేకపోతే నిన్ను నువ్వు ఇన్వెస్ట్ చేస్తున్నావో ప్రేమ చేస్తున్నావో ఇలా ఏదైనా ఉంటే కంపల్సరీగా ఆ మాస్క్ తీసినప్పుడు నిజం నిజం తెలుస్తుంది. The core character అంటారు కదా, అది వాళ్ళు అప్పుడప్పుడు మనకు చూపిస్తారు. చూపించినప్పుడు ఏమవుతుందంటే మనం నమ్మం, మనం అది అప్పుడప్పుడు అలా చేస్తారు కానీ మంచోడండి అంటారు. ఒక ఆవిడ నాకు తెలుసు, ఎప్పుడైనా కోపం వస్తే నెలకోసారి వాళ్ళ ఆయన ఆమెను కొడతాడంట. నెలకోసారి ఎప్పుడైనా కోపం వస్తే కొడతాడంట. ఎలా కొడతాడంటే ఇంకా రక్తాలు వచ్చేటట్టు కొడతాడు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ అయ్యో నేను అలా కాదు ఇలా కాదు సారీ అని చెప్తాడంట. ఒకసారి జరిగింది సరే పోనీ కోపంలో భార్య కాబట్టి చూ అనుకోవచ్చు. అలా గత పదేళ్లుగా జరుగుతుంటే అర్థం ఏంటి అంటే ఎక్కడో సమ్వేర్ మనమే రియలైజ్ కావాలి కదా, మోసపోవడానికి సిద్ధమైపోతారు వీళ్ళు.
రియలైజ్ కావాలిగా,
అలాగా ఏం తెలియకుండానే సొసైటీకి కనిపించే మాస్క్ పెట్టుకుని వీళ్ళు మధ్య మధ్యలో తీసి నేను ఇలాంటి వాడిని నేను చూపిస్తున్నా నమ్మరు.
ఒక అతను బిజినెస్లో పెట్టడానికి వచ్చాడు, అతను లాస్ట్ టైం కూడా మోసం చేశాడండి, ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళామంటే అప్పుడు ఏదో బై మిస్టేక్ జరిగిపోయింది కానీ ఇప్పుడు అలా చేయడండి అంటారు. సో నీకు మాస్క్ తీసి కనిపిస్తూ ఉంటాడు వాడు. ఒరే నేను అప్పుడప్పుడు నీకు బయట బయట పడిపోతుంది, ఒరిజినల్ క్యారెక్టర్ సడన్గా బయటకు వస్తుంది. అందుకని ఆ ఒరిజినల్ క్యారెక్టర్ వచ్చినప్పుడు పట్టుకోవడం రావాలి. ఇది చాలామంది ఎమోషనల్ మెచ్యూరిటీ రాదు, తెలుసుకోరు. ఓకే, దీంతోపాటు ఎక్స్పెక్టేషన్ మాస్క్ అని ఒక మాస్క్ ఉంటుంది. అంటే నేను వాళ్ళ మీద ప్రొజెక్ట్ చేసి వాళ్ళు ఇలా ఉంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తుంటాను,
మనం అనుకోవడం వేరు, but what actually he is.
వాడు actually is అన్నది తెలియదు.
అవును,
నిజంగా నాకు మనమే ఎక్స్పెక్ట్ చే ఆయన అట్లాంటి వాడు అనుకున్నానండి అంటారు. ఆయన అట్లాంటి వాడని ఆయన కూడా చెప్పలేదు, నువ్వు ఎలా నమ్మావు అంటే అర్థం చేసుకోరు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని విపరీతంగా ప్రేమించాడు. ఓకే, విపరీతం అనమాట. అంటే ఎలా అంటే ఇంకా ఆమె టీ దాకా అక్కడ కప్పు పెడితే ఆ కప్పులు దాచిపెట్టుకోవడాలు ఈ టైప్లో సినిమాలో చూపించినట్టు ఇంకా అన్ని ప్రేమ కవితలు రాసి అసలు అసలు పాటల్లో కూడా, సినిమా పాటల్లో కూడా ఆ మొత్తం సెంటెన్స్లో ఎండ్కి ఎక్కడైనా ఆ అమ్మాయి పేరు వస్తే ఆ పాట నా ఫేవరెట్ పాట, ఎందుకంటే అందులో నీ పేరుందిగా అనేటట్టు అంత పిచ్చిగా ప్రేమించేసి ఆ అమ్మాయి నిజంగా కూడా మంచిగా తిప్పుతోంది, వాడు అసలు మొత్తం పూర్తిగా శాంతం, వాడి దగ్గర డబ్బులు అన్నీ అయినా కూడా నా ప్రేమ నిజమైన ప్రేమ అయితే అదే తెలుసుకుంటా, ఆమెకే అర్థమవుతుంది అని వీడు సంవత్సరాలు సంవత్సరాల తరబడి అందులో ఉండిపోయాడు.
సినిమాలో చూపించినట్టు
నాది నిజమైన ప్రేమ సార్, ఆమె ఎప్పటికైనా నా ప్రేమ తెలుసుకుని వస్తుంది అని. నా నిజంగా నా దగ్గరకు వస్తారు, నా దగ్గరికి ఇలాంటి వాళ్ళు వస్తారండి, మీరు నమ్మరు.
మూర్ఖత్వం అవుతుంది.
వాళ్ళకి చెప్తే నీకు ప్రేమ గురించి నీకేం తెలుసా, ప్రేమిస్తే తెలుస్తుంది అని మనకి క్లాస్ పిక్తారు. సో పాయింట్ ఏంటంటే మనము వాళ్ళలా మారతారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఎక్స్పెక్టేషన్ మాస్క్ పెడతాం. మనమే వాళ్ళ అలాంటి వాళ్ళు మోసపోతాము. మనమే ఎదుటివాడి మీద ఒక ఒక ఎక్స్పెక్టేషన్ రుద్ది ఆ షేప్లో మనకి జరగాలి లైఫ్లో అనుకున్న రోజులు మనం మునిగిపోతాం. దాని తర్వాత ప్రొటెక్టివ్ మాస్క్ అని ఉంటుంది. కొంతమంది కావాలని మోసం చేయరు, కానీ వాళ్ళు వాళ్ళ డిఫెన్స్లో మోసం చేస్తారు. అంటే వాడికేదో వాడికేదో అవసరం ఉంటుంది, వాడు దానికోసం మన దగ్గర స్టోరీలు చెప్పి డబ్బు తీసుకుంటారు, ఆర్ మన పేరు వాడుకుంటారు, ఆర్ సైన్లు పెట్టించుకుంటారు.
అవసరాన్ని బట్టి, అవసరార్థం
ఇలా జరుగుతుంది.
పూచీకత్తులు, షూరిటీ సంతకాలు.
షూరిటీ సంతకాలు, మొహం మాత్రం చాలా మంచివాడిగా పెడతాడు.
అవును,
అది వాడు మన మోసం చెయ్యాలని కూడా కాదు, వాడి పరిస్థితి అంతే, అదంతే, ఇంకా అది మారదు.
తీసుకునేటప్పుడు ఉన్నంత ఏమంటారు వినయం ఇచ్చేటప్పుడు కనబడదు.
వినయం తర్వాత ఉండదు, ఇంకా అయిపోయింది అంటారు. నాది లేదండి, మీరు ఏం చేస్తారు,
మేబీ తీసుకునేటప్పుడు ఆ ఉద్దేశం ఉండకపోవచ్చు, తర్వాత పరిస్థితి మారిపోతుంది, వాడు కనిపించడు.
మారిపోతుంది, కనిపించదు. సో ఇలాగ మనల్ని మోసం చేసేవాళ్ళు వస్తారు. ఇంతవరకు సరే బయట లోకం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న స్పిరిచువల్ మోసం, మనము లైఫాలజీలో మన పిల్లలకి నేర్పించుకుంటున్న ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్పిరిచువల్ మోసం.
నిన్ను నీ దగ్గర నుంచి ఏం పోగొట్టినా నువ్వు మళ్ళీ సంపాదించుకోవచ్చో తెచ్చుకోవచ్చు. ప్రేమ పోతే వస్తుంది, డబ్బులు పోతే వస్తాయి, నీకు ఇంకేదైనా ఆస్తిపాస్తులు పోతే మళ్ళీ ఏదో రకంగా సంపాదన ఉన్న దాంట్లోనో బతకచ్చు. బట్ నీ నుంచి మోసము చేసి నీ దేవుణ్ణి తీసుకెళ్ళిపోతారు. అది మనం నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పించాలి. స్పిరిచువల్ మాస్కులు పెట్టుకుని భక్తి అంటే ఇలా ఉండాలి, మీదేంటి ఇలా ఉంది, దేవుడు అంటే ఇలా ఉంటాడు, మీదేంటి ఇలా ఉన్నాడు అని చెప్పి మనని మన కాళ్ళ మీదే కొట్టి మోసము చేసేవాళ్ళు వస్తున్నారు. అలాంటి వాళ్ళతో మన అమ్మాయిలు, మన పిల్లలు జాగ్రత్త.
అవును,
అండ్ ఎంజాయ్మెంట్ పేరుతో నీ లైఫ్లో ఒక్కసారి నా సిగరెట్ తాగకపోతే మజా ఏముంది, అసలు నువ్వు మగాడివేనా, ఒక్కసారి నీ డ్రగ్ తీసుకోకపోతే ఏముంది అని మన పిల్లలకి నేర్పిస్తున్నారు.
ఏముంటుంది? అవును,
సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అది నీ నీ దగ్గర నుంచి నీ కల్చర్ని, నీ భగవంతుణ్ణి, నీ తత్వాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. అలాంటి మోసంలో మాత్రం పడకండి. ఎట్టి పరిస్థితుల్లో నమ్మండి, అలాంటి మోసంలో పడకండి. ఎందుకంటే మన దేవుణ్ణి ఎప్పుడైతే మన నుంచి సపరేట్ చేస్తారో మనమంటూ కోల్పోయాం, కుప్ప కూలిపోతాం. దాని తర్వాత ఎటు వెళ్ళాలో తెలియదు.
కరెక్ట్.
అందుకని Lifology నా ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రోగ్రామ్ చూస్తుంటే పిల్లలకు నేర్పించండి, అరే ఏది చేసినా సరే నీ నుంచి నీ భగవంతుని గుంజుకెళ్ళిపోతుంటే మాత్రం ఎలవ్ చెయ్యకు. ఏది ఏమైనా సరే నీ భగవంతుణ్ణి, నీ కాస్ట్ని, కలర్ని, క్రీడ్ని, కల్చర్ని కించపరుస్తూ ఏది జరిగినా తట్టుకోకు, ఒప్పుకోకు, స్ట్రాంగ్గా నిలబడు, ధర్మం వైపుకి నిలబడు అనే ఒక చిన్న విషయం అర్థం కాక వాళ్ళు అలా మాస్క్ వేసుకొని బ్యూటీగా కనిపిస్తారు. ఎలా కనిపిస్తారంటే అసలు నేను ఎంత ఓపెన్ మైండ్తో ఉన్నాను చూడు, ఇది కదా రియల్ ఫ్రీడమ్ అంటే అన్నట్టు చూపిస్తారు. తర్వాత మనని నిజంగా కూడా మన పిల్లల్ని మనని మన నుంచి మనకే కానివ్వకుండా చేస్తారు. వాళ్ళు వేసుకొచ్చిన మాస్క్ని గుర్తించండి. పిల్లలు ఎవరైనా వింటుంటే వాళ్ళు ఖచ్చితంగా గుర్తించాల్సింది, జనాలు ఇలా స్పిరిచువల్ మాస్క్లు వేసుకుని వస్తున్నారు, వాళ్ళని చాలా జాగ్రత్తగా ఐడెంటిఫై
నిజంగా ఐడెంటిటీ ఐడెంటిటీని మార్చేస్తున్నారు, మన ఐడెంటిటీని మార్చేస్తున్నారు.
మార్చేస్తారు. అబ్సల్యూట్లీ
బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లవ్ జిహాద్ కేసుల్లో అదే కదా జరుగుతుంది.
చాలా చాలా జరుగుతున్నాయి,
తన ఐడెంటిటీ వేరే ఏదో అని చెప్తాడు, తీరా వివాహం చేసుకున్న తర్వాత తన అసలు రంగు బయటపడుతుంది. ఆ తర్వాత ఇక ఎన్ని కేసులు, కొన్ని వేల కేసులు మనం చూసాం కదా, కేరళలో, తమిళనాడులో, అక్కడ అన్ని చోట్ల, ఇక్కడ హైదరాబాద్లో కూడా చూసాం.
వందకు వేలు జరుగుతున్నాయి.
ఇది కూడా మోసమే కదా, చాలా పెద్ద మోసం ఇది.
అబ్సల్యూట్లీ పెద్ద మోసం. అదే అంటున్నా, స్పిరిచువల్గా నీ దేవుణ్ణే వద్దనిపించింది, నీ అస్తిత్వాన్ని, నీ పేరెంట్స్ని దూరం చేసేసి
ఇప్పుడు నువ్వు మతం మార్చుకో, లేకపోతే నేను వదిలేస్తా, లేకపోతే కొడతా, అన్నీ జరిగి టార్చర్, ఇంకా
వదిలేస్తారు. టార్చర్ ఏం కాదు, అది మెంటల్ టార్చర్ అన్నమాట. ఎలా ఉంటుందంటే అమ్మాయి ఆర్ వాళ్ళు కన్వర్ట్ అయ్యేంత వరకు లేకపోతే వెళ్ళేంత వరకు కాదు, ఆ జర్నీ అంతా కూడా నరకమే.
పెయిన్ఫుల్.
వెరీ వెరీ పెయిన్ఫుల్. అది బయటికి రాలేరు.
సో నేనేమంటా అంటే ముందే ఐడెంటిఫై చేయాలి అట్లాంటి వాళ్ళని.
కరెక్ట్.
గుడ్డో బ్యాడో మన నుంచి మన దేవుణ్ణి మాత్రం సపరేట్ చేయాలి. నేను ఇందులో పుట్టాను, ఇందులో ఉంటాను, గర్వంగా ఉంటాను, నాకు నచ్చింది నేను చేసుకుంటాను. ఇది గనక ఉంటే ఎవరైనా వచ్చి నాలుగు మాయమాటలు చెప్పగానే లాజికల్గా కరెక్ట్ అనిపించి ఎంత సింపుల్ సిల్లీ విషయాల్ని కూడా లాజికల్గా కొట్టేయచ్చు. సో ఏదే ఎంత గొప్ప విషయమైనా సరే లాజికల్గా మాట్లాడినట్టుగా అనిపించి కొట్టేయచ్చు. ఒక అబ్బాయి నాతో ఇట్లాగే ఆర్గ్యూ చేయడానికి వచ్చి అసలు వాషింగ్ మెషిన్ కనిపెట్టి తప్పు చేశారంటాడు. వాషింగ్ మెషిన్ కనిపెట్టడం వల్ల మన వాళ్ళు బట్టలు ఉతకడం మానేశారు, దానివల్ల మన ఆరోగ్యాలన్నీ దెబ్బతిన్నాయి. అలాగా అది లాజికల్గా వింటే అవును మన వాళ్ళు మంచిగా ఉతుక్కుంటే మంచిగా హెల్తీగా ఉంటారు. కానీ లాజిక్ మాట్లాడుతూ మనని మననే బ్రేక్ చేసేలాగా వస్తారు. నేను ఎగ్జాంపుల్ అటువైపు ఎందుకు చెప్పానంటే ఇటువైపుది క్లియర్గా అర్థమవుతుందని. దట్ నీకు వాషింగ్ మెషిన్కే నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, వ్యాక్సిన్లను ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, ఓకే. అలాంటప్పుడు మన దేవుళ్ళ మీద వాటి మీద ఆర్గ్యుమెంట్ చేయడా?
అవును.
ఖచ్చితంగా చేస్తారు. సో అందుకని లాజికల్గా కొన్ని సుత్తి లాజికల్ నిజంగా ఆన్సర్లెస్ ఉంటాయి. ముందు ఏ ఎందుకు నేర్పించాలండి, ముందు బి నేర్పించచ్చుగా. అంటే ఏ అనేవాళ్ళు గొప్పవాళ్ళ, బి అనేవాళ్ళు తక్కువ వాళ్ళ అంటే చెప్పండి అన్నారనుకోండి, ఇంకా అర్థం ఉండదు దానికి. అలా అలా లాజికల్గానే ఉంటుంది. ఏ ఎందుకు చెప్పాలి ఫస్ట్, సి ఎందుకు చెప్పకూడదు అని ఏమైనా ఉల్టా వాదించడం మొదలు పెడితే అర్థం ఉండదు అలాంటి ఆర్గ్యుమెంట్.
అర్థం
అలాగ మన మీద దాడి చేస్తారు, నువ్వు ఇలా ఎందుకు, ముందు ఇలా ఎందుకు, దేవుడు అలా ఎందుకున్నాడు, మీ దేవుడు మూడు తలకాయలు ఎందుకున్నా, ఈ టైప్లో నాలుగు చేతులు ఎందుకున్నా అని ఆర్గ్యూ చేస్తూ ముందు మన నమ్మకాన్ని షాటర్ చేస్తారు. అది చెయ్యగానే ఫస్ట్ థింగ్ మనకి మనమే భయమేసి ఒక షెల్లోకి వెళ్తాం, అక్కడ కొడతారు. సో అందుకని ఎలాంటి మాస్కులు వేసుకున్నా సరే మీరు గుర్తుపట్టాల్సింది స్పిరిచువల్ మాస్క్. స్పిరిచువల్గా మనని దూరం చేస్తుంటే ఆ మాస్క్ వెరీ డేంజరస్. చాలా చాలా జాగ్రత్త పడండి. మన పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఆ విషయంలో చాలా ఖచ్చితంగా ఉండండి. చిన్నప్పటి నుంచి చెప్పండి, నువ్వు ఏదైనా చెయ్యి, మన ధర్మాన్ని మాత్రం కించపరిచే చోట నువ్వు తట్టుకోవద్దు. అవసరమైతే మాట్లాడు, చెప్పు, అంతేకాని don't stay back. సైలెంట్గా ఉన్నామంటే ఒప్పుకున్నట్టు అవుతుంది అనేది మనకి చిన్నతనం నుంచి మనకు నేర్పించగలిగితే అది పారనాయిడ్గా ఏదో రాంగ్ వైపు తీసుకెళ్ళమని కాదు, మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవడానికి మనకు ఎందుకు గర్వంగా ఉండకూడదు. ఇప్పుడు నేను ఇది అని చెప్పుకోవడానికి నాకు ఎందుకు భయం ఉండాలి?
అవును, ఎందుకు భయం ఉండాలి?
ఎందుకు భయం ఉండాలి? నేను తెలుగు వాడిని, తెలుగు మాట్లాడతానంటే నేను ఎందుకు చిన్నచూపు అవుతాను? నేను ఇంగ్లీష్లో మాట్లాడితే నేను ఎందుకు గొప్పవాడిని అవుతాను? అవ్వను. దట్ ఐడెంటిటీని పోగొట్టుకోకండి. ఈ మాస్క్ వేసుకుని వచ్చే వాళ్ళని గుర్తుపట్టండి. ఇది నా ఎంటైర్ ఇంటెన్షన్. That లైఫాలజీలో మన లైఫ్ని మార్చడానికి కొంతమంది గుంట నక్కల్లాగా మన జీవితంలోకి వస్తారు.
అవును.
అలాంటి వాళ్ళు మాస్కులు వేసుకొని చాలా అందంగా గొప్పగా ఫ్రీడమ్ పలుకులు పలుకుతారు. జీవితం అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, గాల్లో ఎగరేస్తామని చెప్పి అలా అనగానే వెంటనే అమ్మ ఇక్కడ ఏదో ట్రాప్ ఉంది, అని మనం గుర్తుపట్టాలి.
తేడా
నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, నాకేంటి మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు బండి మీద తిప్పితే నాకేం ఫ్రీడము అని అర్థం చేసుకోవాలి ఫస్ట్ థింగ్.
కానీ హరీష్ గారు ఇక్కడ ఏంటంటే, సరే ఒకసారి మోసపోయామంటే ఓకే, అది ఎవరికైనా జరుగుతుంది. పదే సార్లు లేకపోతే రెండు మూడు సార్లు మూడు నాలుగు సార్లు మోసపోతున్నాం అంటే ఆ తప్పు మోసం చేసిన వాడిదే కాదు, మోసపోయేవాడు ఉన్నంతకాలం మోసం చేస్తున్నవాడు ఎక్కడో చోట ఉంటాడు.
ఉంటాడు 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 Absolutely absolutely
Somebody will exploit in society, right? అంటే మనలోనే ఎక్కడో ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది.
అవును అవును
వీక్ పాయింట్ ఆ బలహీన క్షణమో లేకపోతే వీక్ పాయింట్ ఉండబట్టే అవతల వాడు మనల్ని మోసం చేయడానికి అది ఏదైనా కానివ్వండి, ఇందాక మనం మాట్లాడుకున్న లవ్ జిహాద్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కానివ్వండి, ఈ ప్రేమ పేరుతో చేసే మోసాలు ఏదైనా కానివ్వండి, ఆ బలహీనత అనేది ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది.
అబ్సల్యూట్లీ అవును అవును అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ ఉంటుంది ఉంటుంది ఉంటుంది
ఆ బలహీనతని లేదా బలహీన క్షణంలో ఉన్నప్పుడే వాళ్ళు మనకు డ్రైవ్ చేస్తారు.
యా
దీన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయాలి?
యా ఎప్పుడైనా అట్లాంటి బలహీన క్షణం ఉంది అంటే identifying awareness is so so important. ఇప్పుడు మన దగ్గర నుంచి డబ్బులు కొట్టేస్తాడు. ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి ఏదో పార్సిల్ వచ్చింది నాకు అమెరికా నుంచి, ఎవరో బాగా కోటీశ్వరుడు అంట, ఆయన జీవితం మీద విరక్తి వచ్చేసి some nine lakh nine seven hundred crores of amount నా అకౌంట్లో వేస్తాడంట. కానీ వెయ్యాలంటే ట్రాన్సాక్షన్ కాస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంటుందంట. అది వేస్తే ఇన్ని కోట్లు వచ్చి పడతాయి సార్, మీరు నాకు ఆ ninety five thousand forty five thousand help చేస్తారా?
అదే కట్ చేసుకుని ఇవ్వచ్చు కదా,
ఎగ్జాక్ట్లీ, ఇంత సింపుల్ కదా.
సింపుల్ కదా.
కాదు, నీకు అన్ని కోట్లు ఇచ్చేవాడు నలభై ఐదు వేలు ఎందుకు అడుగుతాడు అనే పాయింట్ ఉంటుంది.
నలభై ఐదు వేలు ఎందుకు అడుగుతాడు?
ఉద్యోగం ఎక్కడన్నా కావాలి అంటే నువ్వు పదిహేను వేలు కడితే ఉద్యోగం వస్తుంది అంటే, ఉద్యోగం చేస్తే వాడు కదా నాకు డబ్బులు ఇవ్వాలి, నేను డబ్బులు కట్టడం ఏంటి అని ఆలోచించడం మొదలు పెడితే నిజంగా ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. అది అవేర్నెస్. ఇప్పుడు మనకి అన్ని చోట్ల అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి కదా, ఓటీపీలు చెప్పకండి, తర్వాత మీ బ్యాంక్ కార్డులు సీక్రెట్గా పెట్టుకోండి అని చెప్పి, అలాగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి మన పిల్లలకి. That spiritual మాస్కులు ఇలా కప్పుకుని మేము చాలా గొప్ప ఆధునికమైన ఆలోచనతో ఉన్న వాళ్ళము, మా అసలు మా అడ్వాన్స్డ్ థింకింగ్ ఎంత అడ్వాన్స్డ్ థింకింగ్ అంటే అసలు మీరంతా వెనకబడిపోయి ఉన్నారు పో అనేటట్టుగా బిల్డప్ ఇచ్చేవాళ్ళు వస్తారు. అలా ఇచ్చిన వెంటనే గుర్తుపట్టాలి, వీడేంటి నాకు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేస్తూ నలభై ఐదు వేలు బేరమాడతాడు. అంత అడ్వాన్స్డ్గా వాళ్ళ ఆలోచన విధానం ఉంటే నాతో అవసరం ఏంటి వాడికి అని అనిపించాలి.
ఏ బ్రాడర్ పర్స్పెక్టివ్లో చూస్తే కన్వర్షన్లు అన్నీ ఇలాగే జరుగుతున్నాయి కదండి.
అబ్సల్యూట్లీ. నీ నీ దేవుడే నీకు అంత గొప్ప విషయాలు చేస్తే
కన్వర్షన్లు మొత్తం మీకు అది ఇస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు నెలకి ఇంత ఖర్చు ఇస్తాము, మీ అబ్బాయికి ఏదో ట్యూషన్ చెప్పిస్తాం, అదొక లెక్క. అవి లేకుండా కూడా కొన్ని జరుగుతాయి.
తీరుతాయి. దేవుడు దేవుడు కరుణిస్తాడు.
ఈ కన్వర్షన్లు అన్నీ కూడా ఇదే కదా, అయిపోయింది.
నేనంటే దేవుడు నిన్ను కరుణించుకోవచ్చు కదా, మళ్ళీ నన్నెందుకు సపరేట్గా పిలిపించి మరీ కనిపించి కరుణించుకోవాలి అని.
అలా ఎందుకు అది
సో that is how మనం అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది. మన పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ ఈ మాస్క్ వేసుకుని ఎంత సింపుల్గా చెప్తారు దట్ అసలు నువ్వు మా దేవుడు కరుణించినట్టు అంటాడు. అనగానే వెంటనే చెప్పాలి,
నీ జీవితం మొత్తం ఒకరో ఒక నైట్లో మారిపోతుంది మొత్తం అంతా.
వెరీ గుడ్, నువ్వు కరుణించుకో, అది వెరీ వెరీ నైస్, చాలా గొప్ప విషయం, నేను నా పద్ధతిలో ఉంటాను. వాడు ఎవడన్నా తొమ్మిది లక్షల కోట్లు నీ బ్యాంక్ అకౌంట్లో కేసేస్తాను అన్నాడంటే వెరీ గుడ్, నువ్వు వేస్తే అయ్యి, నో ప్రాబ్లం, నేను మాత్రం డబ్బులు ఇవ్వను అని ఎంత సింపులో అంతే సింపుల్గా చెప్పాలి, తెలిసిపోద్ది రియాలిటీ అంతే.
అక్క అవగాహన ఉండాలి.
ఈ అవగాహన మనం పిల్లలకు నేర్పించాలి. పిల్లలకి అందరు కూర్చోబెట్టి చెప్పాల్సి అంటే ఇట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, ఈ చిల్లర అందరూ ఉండరు, కానీ కొంతమంది ఇదే పని మీద ఉంటారు.
ఉంటారు.
అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకో. అలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే remember your guard should be up. That నువ్వు నన్ను ఎన్ని మాటలు చెప్పినా నేను నా భగవంతుణ్ణి, నా కల్చర్ని, నా తల్లిదండ్రుల్ని, నా భారతీయతని నేను వదిలి రాను అనే మాస్క్ని మనం గనక తొలగించగలిగితే వాళ్ళ రియాలిటీ బయటపడుతుంది.
ఎస్,
అది చాలా జాగ్రత్తగానే, I think చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
కరెక్ట్. చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇది లైఫ్ లెసన్ ఇది. ఎందుకంటే ఎవరి నుదుటి మీద రాసి ఉండదు, వీడు మోసగాడు లేకపోతే వీడు మంచివాడు అని చెప్పి ఎవరి మీద రాసి ఉండదు.
లైఫ్ లెసన్ అంతే. అవును అవును,
వాళ్ళ మాట తీరు, వాళ్ళ హావభావాలు, ఈ వాళ్ళ వైఖరి,
వాళ్ళు ఏదున్నా సరే మన రూల్ మనకు ఉండాలి.
మన రూల్ మనకు ఉండాలి.
వా
మన మన సేఫ్టీ ఏమంటారు దాన్ని, ప్రొటెక్షన్ వాల్ అంటారు కదా, మన ప్రొటెక్షన్ వాల్ బౌండరీ గట్టిగా ఉంటే ఎవడన్నా రానివ్వండి, వాడు మంచివాడు అవనివ్వండి ఇంకెవడో కానివ్వండి, మనం సురక్షితంగా ఉండొచ్చు.
ప్రొటెక్షన్ బాగున్నా మన బౌండరీ ఉంటే చాలు, ఎవడని ఏమన్నా కానీ సురక్షితంగా ఉంటుంది. యా యా ట్రూ ట్రూ,
సో అది నేర్పించాలి. ఆ ప్రయత్నం ఎంతో కొంత మనం కూడా చేసాం ఎపిసోడ్ ద్వారా.
తప్పకుండా. యా.
డెఫినెట్గా చాలామందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. Thank you very much Harish గారు, ధన్యవాదాలు. మరి మీకు ఎలా అనిపించింది ఎపిసోడ్ అనేది తప్పకుండా మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే మోసపోవడం అనేది ఈ రోజుల్లో ప్రతి మనిషి జీవితంలో ఏదో విధంగా జరుగుతోంది. సో అలాంటి మోసాల నుంచి తప్పించుకోవాలి, మనం సురక్షితంగా ఉండాలంటే ఏదైనా కావచ్చు. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చాలా వరకు ఉపయోగపడతాయి. ఇది ఎన్నిసార్లైనా చూడొచ్చు. అలాగే ఏ ఈ ఈ వారం లైఫాలజీలో ఈ విషయాన్ని తెలుసుకున్నాం. వచ్చే వారం మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మళ్ళీ కలుద్దాం. మీరు పర్టికులర్గా ఏదైనా ఒక టాపిక్ ఎక్స్పెక్ట్ చేస్తే కనుక ఈ కార్యక్రమంలో తప్పకుండా అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.